కడప జిల్లా కాజీపేట మండలం కొమలూరు గ్రామంలో వెలిసిన శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి ఆలయంలో శనివారం తిరునాళ్ల ఉత్సవాలు ఆలయ కమిటీ చైర్మన్ పుత్త భాస్కర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం వచ్చిన భక్తులకు పుత్త చెప్పలరెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా బండల బండలాగుడు పోటీలు నిర్వహించి గెలుపొందిన వృషభాల జతలకు బహుమతులు అందజేశారు. రాత్రికి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని గ్రామంలో ఊరేగింపు చేశారు.
తిప్పు తిప్పు.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి దాతలు వారే. వారికి పేరు పేరున సభామూలకంగా
ఓకే ఓకే ఓకే.
మా కర్ర కర్ర ఎక్కడుంది?
తిప్పు తిప్పుతా. అది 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 ఓకే ఓకే.
అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ పూర్తిగా టచ్ కావాలని ప్రతి జతకు కూడా విజ్ఞప్తి. మరియు శ్రీమతి గుర్రంపాడి వారి కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరున సభామూలకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు
పట్టుకో. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల రెండు రెండో బహుమతి మొత్తాన్ని ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు వారు రెండు
ఓకే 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 okay ఇక్కడ చూడనా. ఓకే
ఏడు వందల ఏడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతిని కవసస్తున్నాయి
ఓకే ఓకే.
చేస్తున్నారండి. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
నీలే రాని
<laughs>
పుత్తా సందీప్ కుమార్ రెడ్డి గారు కొమ్ములూరు వారు ముందుకు రావాలి. కోలాట బృందం చే ఆ యొక్క కోలాట కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే.
బీచువారిపల్లి కోలాట బృందంచే సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఒక ఉత్సవాలు ఆనవాయితీగా జరిపిస్తూ వస్తున్నాము.
ఉత్సవాలు జరుగుతున్నాయి.
మధ్యలో పునర్నిర్మాణం చేసిన తర్వాత ప్రతి సంవత్సరము ఆనవాయితీగా తిరునాల, బండలాగుడు పందాలు, అమ్మవారి ఊరేగింపులు జరుపుతూ వస్తున్నాము. వ్యక్తులు కానీ బయటి వ్యక్తులు కానీ అమ్మవారి మిగతా చుట్టుపక్కల వారు భక్తులు కానీ సహకరించినా కూడా వాళ్ళందరి సహకారంతో ఈ గుడి ఆలయ గోపుర నిర్మాణము మిగతా కార్యక్రమాలను చేపడుతున్నానని అమ్మవారి సాక్షిగా తెలియజేస్తున్నాను.
పేరు?
నా పేరు పుత్తా విజయభాస్కర్.
నాలుగవ శతాబ్దం అంట అమ్మవారిది పురాతనం. ఈమె ఒక టైంలో మా ఊరి మీద ఎల్ల వచ్చేసి, అంటే వరద వచ్చేసి ఈ అమ్మవారు అందు భూమిలోకి కూడిపోయినది. మళ్ళా నెక్స్ట్ మళ్ళీ ఎల్ల వచ్చినప్పుడు ఆమె బయటపడింది. మా పూర్వీకులు ఆ అమ్మవారిని బయటకు తీసి ఆ ఒక చెట్టు కింద నిలబెట్టినారు. ఆ చెట్టు కింద అట్లనే కాలం జరిగిపోయింది. మళ్ళీ తర్వాత మేము కొంచెం పిల్లలము ఇంప్రూవ్ అయ్యి పెద్దోళ్ళమైన తర్వాత అమ్మవారికి కొంచెం చేసి కొంతమంది దాతలందరితో సహకారంతో గుడి నిర్మాణాలు మంచి చెడ్డ జరిగినాయి.
గ్రామ
ఓకే, మీ పేరు ఏమన్నా?
నా పేరు కామూరు వెంకట సుబ్బారెడ్డి.